ద్వారకాతిరుమల మండలంలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ముఖ్యంగా పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, పోలీస్ స్టేషన్, శ్రీవారి ఆలయం వద్ద జరిగిన వేడుకలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. జెండా వందన కార్యక్రమం అనంతరం మండల పరిషత్ కార్యాలయం వద్ద విద్యార్థులు యోగాసనాలు వేశారు. విద్యార్థులు వేసిన యోగాసనాలతో స్వతంత్ర ఉద్యమ ఘటనలు, జాతీయ పతాకం ఆకృతితో విభిన్న అంశాలతో కూడిన యోగాసనాలు అక్కడికి వచ్చిన అందరినీ అబ్బురపరిచాయి. విద్యార్థి దశ నుంచే భారతదేశం ఘన చరిత్రను తెలుసుకునే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, స్వతంత్రం కోసం అసువులు బాసిన మహానుభావుల చరిత్రను స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలని అధికారులు విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
Thank you.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా శుభాభివందనములు. ఈరోజు చాలా విశిష్టమైన రోజు.
ఇంకా పైకి లాగండి మేడం, ఎడం చేద్ది పూర్తిగా పైకి లాగండి. ఇప్పుడు దీన్ని బట్టు లాగండి గట్టిగా.
బ్రైట్నెస్ పెంచండి, పెంచి ఇది చేయండి.
మీరు నేర్చుకుని ఏం నేర్చుకుంటున్నారు అక్కడ?
ఉంగరాలు వెళ్తాం మంచిగా.